మా గ్రామానికి రోడ్డు వేయండి మహాప్రభు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం. బిందెడు మంచినీరు కోసమెదురుచూపులు. అల్లవరం మండలంలోని గండ్రోతు మెరకను ఆనుకుని ఉన్న పెద్ద గురువు రామాలయం వీధి ఇరవై ఐదు కుటుంబాల ఆవేదన. రోడ్లు లేక, మంచినీరు లేక, దూర ప్రాంతం నుండి నీళ్లు పట్టుకుని వెళ్లడానికి సరైన దారి మార్గం లేక చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని గ్రామస్తులు. అల్లవరం హై స్కూల్ సెంటర్కు వెళ్లేందుకు కిలోమీటర్ నర దూరం, ఇటువైపు గోపాయిలంక వెళ్లేందుకు ముప్పావు కిలోమీటర్ దూరం, ఇంతటి ఇబ్బందికర పరిస్థితిలో ఉంటున్నామని ఆవేదన వ్యక్తం చేశారు. మొంథా తుఫాన్ వచ్చినప్పుడు కనీసం ఏ కుటుంబానికి ప్రభుత్వం తరఫున ఏ విధమైన ఆర్థిక సాయం అందకపోగా వచ్చి పరామర్శించిన నాదుడే లేరని గ్రామస్తులు ఆవేదన చెందారు. ఈ ప్రాంతంలో ఎవరైనా చనిపోయినప్పుడు కనీసం శ్మశానానికి తీసుకువెళ్లడానికి కూడా సరైన మార్గం లేదని, వర్షం పడితే రోడ్లన్నీ గుంతల గుంతలుగా మురికి మురికిగా మారి మోకాళ్ల లోతు ఊబితో నిండిపోతున్నాయని స్థానిక మహిళలు ప్రజాప్రతినిధులపై మండిపడుతున్నారు. ఎన్ని ఫిర్యాదులు చేసినా ఎవరూ పట్టించుకోవడం లేదంటూ గ్రామస్తులంతా అత్యవసర పరిస్థితుల్లో గర్భిణీ స్త్రీలు హాస్పిటల్ తీసుకు వెళ్లాలంటే ఎలా అని ప్రజాప్రతినిధులు ఓట్లు కావాలే గాని మా ఇబ్బందులు ఎవరికీ అక్కర్లేదంటూ మహిళలు, గ్రామస్తులు మీడియాకు ఆవేదన వ్యక్తం చేశారు. ఓఎన్జిసిలో ఇచ్చిన సిఎస్ఆర్ నిధులు కూడా మాకు రానివ్వకుండా, రోడ్లు వేయకుండా కొంతమంది ప్రజాప్రతినిధులు వారి అవసరాల నిమిత్తం వాడుకుంటున్నారని, ఇక్కడ ఒక గ్రామం ఉందని, ఆ గ్రామంలో ఇరవై ఐదు కుటుంబాలు నివసిస్తున్నాయని, ఈ గ్రామంలో దివ్యాంగులు ఉన్నారని, దివ్యాంగులు కనీస అవసరాలు కూడా చూడని ప్రజాప్రతినిధులు ఉన్నారన్నారు. దివ్యాంగురాలు తన మూగ భాషతో మీడియా ముందు బాధను వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో రేలంగి శ్రీనివాస్, రాజులపూడి సత్యనారాయణ, పోతుల బాబురావు, రాజులపూడి నూకరాజు, తాడి పల్లాలమ్మ, రొక్కాల వీరమ్మ, బల్ల లక్ష్మి, గుబ్బల పుష్ప తదితరులు పాల్గొన్నారు.
మొన్నటిదాకేమో కొబ్బరి చెట్లు పడిపోయిన ఇప్పుడు కట్టేసి అదలు పడేశారు. ఆ కొబ్బరి చెట్లు దాటుకుని వెళ్ళేవారు మంచినీళ్ళకి.
చచ్చిపోతే అండి. మా ఊరు గ్రామం పేరేమో రొక్కలోని మెరకండి. మేము దగ్గర దగ్గరగా ఒక యాభై సంవత్సరాలు మట్టించి మేము ఇక్కడ చాలా పాట్లు పడుతున్నామండి.
వస్తున్నారు వెళ్తున్నారు కానివ్వండి, మాకు అసలే ఓట్లకి వస్తున్నారండి, వేయమంటున్నారు, అదిగో మీకు ఇస్తాము ఇదిగో ఇస్తాము మేము దారి చూపిస్తాం అంటున్నారు కానివ్వండి, మాకు ఏ దారి లేదండి. యాభై సంవత్సరాలు మట్టించి మా తల్లోళ్ళు తరంతరాలు అయిపోయాయండి, పిల్లలు తరంతరాలు అయిపోయి మావి కూడా అయిపోతున్నాయండి. మా పిల్లలు డిగ్రీలు చదువుకున్నా ఓ పదో తరగతి చదువుకున్నా ఇంత లోతులో నుంచి బాళ్ళు పడి వెళ్తున్నారు. మాకు అసలు ఏ సౌకర్యం లేదండి. ఒకవేళ ఏ పెళ్ళిళ్ళు చేసినా అండి బిడ్డలకి నిండుతోటి ఉన్నా వెళ్ళినా కూడా మాకు దారి కూడా లేదండి. ఈ చెట్లలోని చేమల్లో పడి మేము పరిగెత్తవచ్చి వస్తుందండి. ఒకవేళ మాకు ఏ పాములు పుట్టకలు కరిచినా కూడా అండి మాకు ఏ సహకారము లేదండి. వాళ్ళ వాళ్ళని అట్టుకుని పరిగెత్తుకుని పిల్లల్ని బతిమలాడుకుని ఎలా వచ్చి వస్తుందండి. మాకు ఏ దారి లేదండి. ఒక దారి ఒక నీళ్ళు మాకు పరిష్కారం చేయాలండి. మా
లేదని చెప్పి
మా మాకండి మన తుఫాన్ వచ్చిందండి సారు. మాకు తుఫాన్ వస్తే మాత్రం అక్కడికి వెళ్ళిన వాళ్ళకే ఇస్తామని అంటున్నారు తప్ప కానీ ఈ బాళ్ళలోని బందలోని చెట్లలోని నుంచి మాకు వెళ్ళటానికి కూడా దావ లేదండి. మేము ఇక్కడే ఉన్నాం కానీ కనీసం మాకు బియ్యం కానీ ఏ సౌకర్యం కూడా మాకేం చూసిన వాళ్ళు లేరు, చేసిన వాళ్ళు లేరండి. ఏ చెట్టు సేమ అడిపోయినా కూడా వీళ్ళు ఎలాగున్నారు ఏంటి ఈ అడవుల్లో ఉన్నట్టు ఉన్నారు తోటల్లోను అని కూడా ఎవరో వచ్చి మమ్మల్ని పట్టించుకునే వాళ్ళు ఎవరో లేరండి. ఆయన తెలిసి మాకు నీళ్ళు మాకు దారి మా ఏదో మా బిడ్డలకి దారి చూపిస్తారని మీ అందరినీ కోరుకుంటున్నానండి.
తాడిపాలమండి, రకాల పేట అండి.
ఏంటి సమస్య చెప్పమ్మా.
ఈ అడవిలో పడి ఉంటున్నామండి మేము. ఏం చేయ ఆధారం లేదండి మాకు. వస్తున్నారని పెద్ద పెద్దోళ్ళు వస్తున్నారు కానండి, మాకు అదిగో అంటున్నారు ఇదిగో అంటున్నారండి. మాకు ఏ ఆధారం రావట్లేదండి. ఇంత లోతు ఉంది, ఎలా వచ్చేస్తుందండి. నీళ్ళు కూడా లేదు, రోడ్డు కూడా లేదండి. ఏ ఒంట్లో బాగోపోయిన పిల్లలు తీసుకెళ్ళినా కానీ పాములు ఏమన్నా కరిచేస్తాయని భయం వేస్తుందండి. ఈ అడవుల్లో ఎక్కడికి వెళ్ళమండి, చీకట్లేను. ఏ ఎవరు ఏం పట్టించుకోవట్లేదండి. ఎక్కడికో ఎలువ వచ్చేస్తుందండి మంచినీళ్ళకి. కోళ్ళు అమరదండి, పడిపోతానేమో భయం వేస్తుందండి. ఇక్కడ కుళాయిలు కూడా ఏమీ లేవండి ఆధారం మాకు. తాగటానికి కూడా నీళ్ళు లేవు మాకు. మా పరిస్థితి ఎలా ఉందండి.
ఇప్పుడు మరి ఏం కావాలన్నా
వెళ్తాక దోమ ఉండాలండి, మరి నీళ్ళు ఉండాలని తాగటానికి.
నీళ్ళు కావాలి,
మాకు ఏ ఆధారం అని చెప్పండి.
కరెంట్ లైట్లు లేవు,
కరెంటు లేదండి. ఓ వెళ్తా కానీ చీకట్లో పిల్లలు తీసుకుని ఎక్కడ వెళ్తామండి, ఒంట్లో బాగోపోయినాని.
తుఫాను కూడా ఎవరు పట్టించుకోలేదు.
సో పట్టించుకోలేదు, మాకు ఏమీ ఇవ్వలేదండి కూడా. వచ్చి చూసే వెళ్ళలేదండి మమ్మల్ని ఎలా ఉన్నారని. వచ్చిన వాళ్ళకే ఇస్తామన్నారండి, రాని వాళ్ళకి ఇవ్వనన్నారు. ఈ చెట్టు ఏ పడిపోతే ఏముండదండి మరి, మాకు పెనాలు అయిపోతాయి కదండి. అవి అక్కడి దాకా వెళ్ళి దాకాను.
అండి అల్లవరం పెదవగారు కోదండరామాలయం అండి. మా గ్రామానికి రోడ్డు సదుపాయం లేదండి, తాగునీరు లేదండి, ముంతా తుఫానికి కనీసం ఏ సదుపాయాలు లేవండి. మేము ఏదైనా ఇబ్బంది పడి వెళ్ళవలసి వస్తుందండి. కనీసం శ్మశానానికి వెళ్ళాలన్నా కూడా మొన్న మేము ఖర్చు పెట్టి పని చేయించామండి, దారి లేదండి. దయించి మాకు ఈ రోడ్డు సదుపాయం చేయాలని కోరుతున్నాను.
డిప్యూటీ మినిస్టర్ అయిన పవన్ కళ్యాణ్ గారికి, చంద్రబాబు నాయుడు గారికి విన్నవించుకునేది ఏంటనగా, మాకు గత ముప్పై ఒక్క సంవత్సరం నేను పుట్టి పెరిగిన కాడి నుంచి మాకు ఇక్కడ నిత్యావసర సదుపాయాలు అనగా రోడ్డు మరియు తాగునీరుకు సంబంధించి చాలా ఇబ్బందులు పడుతున్నాం. గబుక్కున ఏమైనా అత్యవసర పరిస్థితులు ఏమైనా ఇబ్బందులు కలిగినా కూడా అటు ఎట్లా అంటే రో అంబులెన్స్ కానీ, తర్వాత ఏమో ఫైర్ ఇంజిన్ కానీ ఏమైనా రావాలన్నా కూడా మాకు ఇటు సదుపాయాలు లేవు. మాకు ఏమిటంటే ఇక్కడ దగ్గర దగ్గర ఒక కిలోమీటర్న్నర పైగానే గేల్ లైన్స్ నడుస్తున్నాయి. దానికి తగ్గట్టుగా మేము గేల్ వాళ్ళని రిక్వెస్ట్ చేసుకుంటే సిఎస్ఆర్ ఫండ్స్ కింద ముప్పై రెండు లక్షలు శాంక్షన్ చేశారు రెండు వేల పద్దెనిమిదిలో. కానీ అది ఏమైనాయి అని అధికారులను అడుగుతూ ఉంటే అది ఏవో సమస్య వల్ల ఆగిపోయినాయి అని చెప్పేసి అన్నారు. దానివల్ల మేము విన్నవించుకునేది ఏంటంటే ఎమ్మెల్యే గారికి, ఎంపీ గారికి కూడా మాకు ఆ గేల్ వారి నుంచి వచ్చే సిఎస్ఆర్ ఫండ్స్ మాకు అందించి మాకు రోడ్డు సదుపాయం వేయగలరని కోరుకుంటున్నాము. ఎందుకంటే కనీసం మాకు శ్మశానానికి వెళ్ళడానికి కూడా దారి లేదు. ఇప్పుడు చాలా ఇబ్బందులు పడుతున్నాం. వర్షాకాలం వస్తే చిన్నపిల్లలు స్కూల్కి వెళ్ళే వాళ్ళు కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. మాకు నిత్యావసరంగా కావాల్సిన రోడ్డు కంపల్సరీగా కావాలని కోరుకుంటున్నాము అని విన్నవించుకుంటున్నాం.
గారికి, మా ఎమ్మెల్యే గారికి, మా కలెక్టర్ గారికి, మరి స్థానిక రెవెన్యూ అధికారుల వారికి, పంచాయతీ కార్యవర్గ అభివృద్ధి కమిటీ వారికి, స్థానిక పోలీస్ స్టేషన్ వారికి, గ్రామ పెద్దలు అందరికీ కూడా మరి సవినయంగా విన్నపం చేసుకుంటున్నాం. మరి వంద సంవత్సరాల నుంచి అల్లవరం పెదగరువు గండ్రువారి మేరకు ఆనుకున్నటువంటి అల్లవరం పెదగరువు గ్రామం ఓఎన్జీసీ రోడ్డు కాలగొట్టిన ఉన్నటువంటి గ్రామాభివృద్ధి కమిటీ వారికి కూడా చెప్తున్నాం. దయచేసి విన్నపాలు ఎన్నో మేము విన్నవించి ఉన్నామండి. అయితే మన తుఫాన్ దగ్గర నుంచి కూడా ఎవరు పట్టించుకున్న విధానం లేదు. మరి అభివృద్ధి కార్యక్రమాలు ఈ గ్రామానికి వచ్చినవి కూడా వేరే విధంగా వెళ్ళిపోతున్నట్లుగా అధికారులు వారు చెప్తున్నారు. దీని గురించి సరైనటువంటి సమగ్ర దర్యాప్తు జరిపి గ్రామానికి న్యాయం జరగాలని. ఇక్కడ వయోవృద్ధులు ఉన్నారు, మరి బాలింతలు ఉన్నారు, మరి అంగవైకల్యులు ఉన్నారు, కంటి చూపు లేని వాళ్ళు ఉన్నారు గ్రామంలో. సరైనటువంటి జ విచారణ జరిపి గ్రామానికి మరి రహదారు లేదు, తర్వాత మంచినీళ్ళు లేవు, సరైనటువంటి విద్యుత్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. మరి లైన్ ఉంది కానీ దీని హై వోల్టేజ్ లో వోల్టేజ్లో ప్రాబ్లమ్స్ ఉన్నాయి. దీనికి అధికారుల వారికి కూడా చెప్పాము. పంచాయతీ వారు ఈ స్ట్రీట్ లైట్ల గురించి అడిగాము. వారు కూడా దానికి సంబంధించి ఏమి కూడా దీనికి పరికరాలు ఏవి లేవు, ఇబ్బందులు ఉన్నాయన్నారు. అయితే మేము దీనికి సంబంధించిన బల్బులు ఏవి పెట్టుకుంటాం, వచ్చి కొంచెం మాకు సాయం చేయండి. ఇక్కడ పాములు, రాత్రులు ఇబ్బందికరమైనటువంటి విసర్పాలు, కొంచెం ప్రాబ్లమ్స్ ప్రజలకు ఇబ్బందిగా మారుతున్నాయి, ప్రాణాంతకంగా మారుతున్నాయని కూడా మేము విన్నవించుకున్నా కానీ పట్టించుకున్న నాదుడు ఎవరు కనపట్లేదు. మరి దీని గురించి మేము ఎవరిని కూడా మేము ఎవరిని ఇబ్బందికరంగా చేయట్లేదు, కానీ మా అభివృద్ధి కోసం మేము అడుగుతున్నాం. అధికారులు అందరికీ కూడా విన్నవించుకుంటున్నామండి. కాబట్టి దీని మీద దృష్టి పెట్టి గ్రామానికి అభివృద్ధి పరిచి దీనికి సంబంధించినటువంటి ఆనుకున్నటువంటి గైడ్ సంస్థలు ఉన్నాయి, ఓఎన్జీసీ వారు ఉన్నారు.
వారి నుంచి కూడా మేము అడిగినాము, గతంలో ఇక్కడ కార్యకలాపాలు చేసుకున్నారు, దానికి సంబంధించి రోడ్లు వేస్తామన్నారు, అది కూడా దాన్ని పెండింగ్లో పెట్టారు. కారణాలు ఏమి మాకు సరైన విధంగా సమాధానాలు ఇవ్వట్లేదు. రెండు మూడు సార్లు గెయిల్ ఆఫీస్కి వెళ్ళామంటే వారు కూడా సరైనటువంటి విధానంగా వాళ్ళు జవాబుదారీతనంగా లేరు. చాలా ఇబ్బందికరంగా ఉంది. ఇక్కడ పరిస్థితులు ఏంటంటే రేపొద్దున ఏదైనా విషయాలు జరగాలంటే నగరంలో జరిగినటువంటి గెయిల్ వారు జరిగినటువంటి ప్రమాదకరమైన పరిస్థితులు సేమ్ ఇలాగే లైన్లు ఉన్నాయి, ఈ గ్రామం చుట్టూ ఉన్నాయి లైన్లు. ఈ లైన్ల ద్వారా కొంచెం లీకేజీలు ఉన్నాయి, ఏమున్నా చాలా ఇబ్బందికరమైన పరిస్థితులుగా మారిపోయే విధానాలు ఉన్నాయి. కాబట్టి ప్రజలు ఎటు వెళ్ళాలన్నా రహదారులు ఏమీ లేవు, సరైన రహదారి లేదు, వాహనం రాదు, అంబులెన్స్ రాదు, ఏ విధంగా ఇబ్బందులు ఉన్నాయి. దృష్టి పెట్టి అభివృద్ధి అభివృద్ధికరమైన పనులు తొందరగా త్వరగా చేసి ఆ ప్రజల యొక్క కోరికను మన్నించాలని అధికారులందరికీ కూడా సవినయంగా మనవి చేసుకున్నాం.